ఓం శాంతి. పదమూడు పది రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు దేవతలుగా అవ్వాలి కనుక మాయావి అవగుణాలను త్యాగం చేయండి, వదిలిపెట్టండి. కోపపడము, కొట్టడము, విసిగించడము, చెడు పనులు చేయడము, దొంగతనం చేయడం, ఇవన్నీ మహాపాపాలు. ప్రశ్న: ఈ జ్ఞానంలో ఎలాంటి పిల్లలు వేగంగా ముందుకు వెళ్ళగలరు? నష్టము ఎవరికి కలుగుతుంది? జవాబు: ఎవరికి తమ లెక్కాచారం పెట్టడం తెలిసి ఉంటుందో వారు ఈ జ్ఞానంలో చాలా వేగంగా ముందుకు వెళ్ళగలరు. ఎవరైతే రోజంతా ఏమేం చేస్తూ ఉన్నారు, మనస్సుతో చేసేది కానీ ఆలోచనలు, మాటలు, కర్మ, దృష్టి, వ్యవహారం, ఇదంతా చార్టు రూపంలో వ్రాయడం. ప్రతి గంట గంట కూడా చెకింగ్ చేసుకుంటూ ముందుకు సావధానపరుచుకుంటూ ఒక టైం టేబుల్ లాగా వేసుకొని ఎవరైతే జీవిస్తూ ఉన్నారో ఈ జ్ఞాన మార్గంలో వారు చాలా వేగంగా ముందుకు వెళ్ళగలరు. ఎవరు ఆత్మ అభిమానులుగా ఉండరో వారికి నష్టం కలుగుతుంది. వారు లెక్కాచారం చూసుకోరు, చార్టు వ్రాయరు, తప్పులు జరుగుతూనే ఉంటాయి కాబట్టి నష్టపోతూ ఉంటారు. బాబా చెప్తారు, వ్యాపారస్తులకు లెక్కాచారాన్ని పెట్టే అలవాటు ఉంటుంది. అలాంటి వారు ఇక్కడ కూడా వేగంగా ముందుకు వెళ్ళగలరు ప్రయత్నం చేస్తే. పాట: ముఖం చూసుకో ప్రాణి. ఓం శాంతి. ఆత్మిక పాత్రధారుడైన పిల్లలకు తండ్రి అర్థం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే బేహద్దు నాటకంలో ఆత్మనే పాత్రను అభినయిస్తుంది. నాటకం మనుషులదే కదా. ఈ సమయంలో పిల్లలు పురుషార్థం చేస్తూ ఉన్నారు. భలే వేదశాస్త్రాలు చదువుతారు, శివుణ్ణి పూజిస్తారు భక్తిలో. కానీ తండ్రి చెప్తున్నారు, వీటి ద్వారా నన్నెవ్వరూ ప్రాప్తి చేసుకోలేరు. ఎందుకంటే భక్తి అంటేనే క్రిందికి దిగే కళ, జ్ఞానం ద్వారా సద్గతి కలుగుతుంది అంటే తప్పకుండా దేని ద్వారాను దిగుతూ కూడా ఉంటారు కదా. ఇది ఒక ఆట. దీనిని గురించి ఎవ్వరికీ తెలియదు. శివలింగాన్ని పూజించినప్పుడు దానిని బ్రహ్మమని అనరు. మరెవరిని పూజిస్తారు? శివలింగాన్ని కూడా ఈశ్వరుడు అని భావించి పూజిస్తారు. మీరు ఎప్పుడైతే ద్వాపరయుగం నుండి మొట్టమొదట భక్తి ప్రారంభిస్తారో అప్పుడు శివలింగాన్ని వజ్రాలతో తయారు చేసి పూజిస్తారు. ఇప్పుడైతే పేదవారిగా అయ్యారు కనుక రాతికి పూజ చేస్తున్నారు శివలింగాకారంలో ఉంచి. వజ్రాల లింగం ఆ సమయంలో నాలుగైదు వేలు ఉండవచ్చు. ఈ సమయంలో దాని ఖరీదు ఎంతో ఉండొచ్చు. అటువంటి వజ్రాలు ఇప్పుడు లభించడం కష్టం. రాతి బుద్ధి కలవారిగా అయినందున పూజ కూడా జ్ఞానం లేకుండా రాయినే పూజిస్తారు.
జ్ఞానం ఉన్నప్పుడు మీరు రాయిని పూజించరు. చైతన్యమైన వారు సన్ముఖంలో ఉన్నందున పరమాత్మ వారినే మీరు స్మృతి చేస్తారు. పూజ కాదు, స్మృతి గుర్తు చేసుకుంటారు. స్మృతి ద్వారా మాత్రమే వికర్మలు వినాశనం అవుతాయని మీకు తెలుసు. పాటలో కూడా ఓ పిల్లలారా ముఖం చూసుకో, ఓ ప్రాణి ఆత్మ అని ఆత్మనే అంటారు. ప్రాణం వెళ్ళిపోతే శవంగా అయిపోతారు, ఆత్మ వెళ్ళిపోతుంది. ఆత్మ అవినాశి. ఆత్మ ఎప్పుడు శరీరంలో ప్రవేశిస్తుందో అప్పుడు చైతన్యంగా ఉంటుంది. తండ్రి చెప్తారు, ఓ ఆత్మలారా, నాలో ఎంతవరకు దైవీ గుణాలు ధారణ అయ్యాయి? ఏ వికారాలు లేవు కదా? దొంగతనం లాంటి ఏ అసురీ గుణాలు ఉన్నాయా లేవా అని మీలో మీరు పరిశీలించుకోండి. అసురీ కర్తవ్యాలు చేయడం వల్ల క్రింద పడిపోతారు. లక్ష్మీనారాయణులు ఎంత ఉన్నత పదవి పొందారు, అలాంటి పదవి పొందలేరు. చెడు అలవాట్లను తప్పకుండా నిర్మూలించుకోవాలి. దేవతలు ఎప్పుడూ ఎవరిపైనా కోపం చేసుకోరు. ఇక్కడ అసురుల చేత ఎన్ని దెబ్బలు తింటారు, ఎందుకంటే మీరు దైవీ సంప్రదాయం వారుగా అవుతున్నందున మాయ పెద్ద శత్రువుగా అవుతుంది. మాయావి అవగుణాలు పనిచేస్తాయి. కొట్టడం, విసిగించడం, చెడు పనులు చేయడం మొదలైనవన్నీ పాపాలే. పిల్లలైన మీరు చాలా శుద్ధంగా ఉండాలి. దొంగతనము మొదలైనవి మహాపాపాలు. ఒకవైపు బాబా నాకు నీవు తప్ప వేరెవ్వరూ లేరు, నిన్ను మాత్రమే స్మృతి చేస్తాము అని మీరు బాబాతో ప్రతిజ్ఞ చేస్తూ వచ్చారు. భక్తి మార్గంలో భలే మహిమ చేస్తారు, కానీ స్మృతి ద్వారా ఏం జరుగుతుందో భక్తులకు తెలియదు. వారికి తండ్రిని గురించి తెలియనే తెలియదు. ఒకవైపు నామరూపాలకు అతీతమైన వారు అని అంటారు, మరోవైపు శివలింగాన్ని పూజిస్తారు. మీరు బాగా అర్థం చేసుకొని ఇతరులకు అర్థం చేయించాలి. మహాత్మా అని ఎవరిని అంటారో కూడా మీరే నిర్ణయించండి అని తండ్రి చెప్తారు. శ్రీకృష్ణుడు స్వర్గంలో రాకుమారుడైన చిన్న బాలుడు. శ్రీకృష్ణుడు మహాత్మనా లేక ఇప్పటి కలియుగ మనుష్యులా? కృష్ణుడు వికారము ద్వారా జన్మించడు కదా, అది నిర్వికారి ప్రపంచం, ఇది వికారి ప్రపంచం. నిర్వికారులకు అనేక బిరుదులు ఇవ్వవచ్చు. వికారులకు ఏం జరుగుతుంది? ఏ బిరుదుంది? శ్రేష్టాచారులుగా చేయవారు ఒక్క తండ్రి మాత్రమే, వారు సర్వోన్నతమైన వారు. మిగిలిన మనుష్య మాతృలందరూ పాత్రధారులు కనుక పాత్ర చేసేందుకు తప్పకుండా ఇక్కడికి రావాల్సి వస్తుంది పరంధామం నుండి. సత్యుగం శ్రేష్ఠ మనుష్యుల ప్రపంచం. అక్కడ జంతువులు మొదలైనవన్నీ శ్రేష్టంగా ఉంటాయి. అక్కడ మాయావి రావణుడే ఉండడు, వికారాలే ఉండవు. అక్కడ తమోగుణి జంతువులు కూడా ఏవి ఉండవు. ఆడ నెమలి వికారాల ద్వారా జన్మనివ్వదు అని మీకు తెలుసు.
కన్నీటిని ఆడనెమలి ధారణ చేస్తుంది. ఇది జాతీయ పక్షి. సత్యుగంలో కూడా వికారాల పేరే ఉండదు. మొట్టమొదట విశ్వ మహారాజకుమారుడైన శ్రీకృష్ణునికి నెమలి పింఛాన్ని తలపై ఉంచుతారు. అంటే ఇందులో ఏదో రహస్యం ఉంది కదా. ఈ విషయాలన్నీ తండ్రి డిఫైన్ చేసి అర్థం చేయిస్తారు. అక్కడ సంతానోత్పత్తి ఎలా జరుగుతుందో మీకు తెలుసు. అక్కడ వికారాలు ఉండవు. తండ్రి చెప్తారు, మిమ్మలను దేవతలుగా చేస్తున్నారు కనుక మిమ్మలను మీరు పూర్తిగా పరిశీలించుకోండి. శ్రమ పడకుండా విశ్వాధికారులుగా అవ్వలేరు. చార్టు వ్రాయడము శ్రమ, చెకింగ్ చేసుకోవడము అంటే విశ్వాధికారి ఎలా అవుతారు? విశ్వాధికారులు కావాలి అంటే శ్రమ పడాలి. అది శ్రమ కూడా కాదు. ఎలాగైతే ఆత్మలైన మీరు బిందువులో, అలా బాబా కూడా బిందువే. ఇందులో తికమక పడే అవసరమే లేదు. కొందరు మేము కళ్ళతో చూడాలి అని అంటారు. తండ్రి చెప్తారు, మీరు కనిపించే వారి పూజలు చాలా చేశారు, కానీ ఏ లాభము లేదు. ఏ లాభమైనా జరిగిందా? జరగలేదు. ఇప్పుడు మీకు యథార్థ పద్ధతిని తెలియజేస్తూ ఉన్నా. నాలో పూర్తి పాత్ర ఇమిడి ఉంది. నేను సుప్రీం ఆత్మ కదా, సుప్రీం తండ్రిని. ఏ పిల్లలు తమ లౌకిక తండ్రిని ఇలా సుప్రీం అని పిలువరు, సర్వోన్నతమైనటువంటి వారు అని. అలా ఒక్కరినే అంటారు. తండ్రి అని పిలిచేందుకు సన్యాసులకు సంతానమే ఉండదు. వీరు వారసత్వమునిచ్చే సర్వాత్మల తండ్రి. వారికి ఏ గృహస్థ ఆశ్రమము లేదు. తండ్రి చెప్తున్నారు, మీరు ఎనభై నాలుగు జన్మలు అనుభవించారు. మొట్టమొదట మీరు సతో ప్రధానంగా ఉండేవారు, తర్వాత క్రిందకు దిగుతూ వచ్చారు. ఇప్పుడు స్వయాన్ని ఎవరు సుప్రీంగా భావించరు. ఇప్పుడు స్వయాన్ని నీచులుగా భావిస్తారు. బాబా పదే పదే ముఖ్య విషయాన్ని అర్థం చేస్తూ ఉన్నారు. మాలో ఏ వికారాలు లేవు కదా అని స్వయాన్ని పరిశీలించుకోండి. ప్రతిరోజు రాత్రి మీ లెక్కాచారాన్ని చూసుకోండి, చార్టు వ్రాయండి. వ్యాపారస్తులు లెక్కాచారాన్ని చూసుకోగలరు. ప్రభుత్వ ఉద్యోగులు లెక్కాచారాన్ని చూసుకోరు. వారికి నిర్ణీత జీతం లభిస్తుంది. ఈ జ్ఞాన మార్గంలో కూడా వ్యాపారులు వేగంగా ముందుకు వెళ్ళగలరు. చదువుకున్న ఆఫీసర్లు అంతగా ముందుకు వెళ్ళలేరు. వ్యాపారంలో అయితే నేడు యాభై సంపాదిస్తే రేపు అరవై సంపాదిస్తారు. ఎప్పుడైనా నష్టం కూడా కలుగుతుంది. ప్రభుత్వోద్యోగి జీతము నిర్ణయింపబడి ఉంటుంది. ఈ సంపాదనలో కూడా ఇక్కడ ఒకవేళ ఆత్మ అభిమానులుగా అవ్వనట్లయితే నష్టం కలుగుతుంది. మాతలైతే వ్యాపారం చేయరు, వారికి ఇంకా సులభం. కన్యలకు కూడా సులభం. ఎందుకంటే మాతలు మెట్లు దిగాల్సి వస్తుంది, వికారాలలోకి వెళ్ళి మళ్ళీ క్రిందికి రావాలి. ఎవరైతే కష్టపడతారో వారిదే త్యాగం. కన్యలు వికారాలలోకి వెళ్ళనే వెళ్ళనప్పుడు వారు వదిలేదేమిటి?
పురుషులకు కష్టం అనిపిస్తుంది. పరివారాన్ని చూసుకోవాల్సి పడుతుంది. ఏ మెట్లు ఎక్కారో అవన్నీ దిగాల్సి వస్తుంది. క్షణక్షణము మాయ చెంపదెబ్బలు వేసి క్రింద పడేస్తుంది. ఇప్పుడు మీరు బీకేలుగా అయ్యారు. కుమారీలు పవిత్రంగానే ఉంటారు. అందరికన్నా పతిపై ప్రేమ ఎక్కువగా ఉంటుంది మాతలకు. వీరు పతులకు పతి అయిన పరమాత్ముడు. వీరి స్మృతి చెయ్యాలి. మిగిలిన వారందరినీ మర్చిపోవాలి. తల్లిదండ్రులకు పిల్లలపై మోహం ఉంటుంది. పిల్లలు అమాయకంగా ఉంటారు. వివాహం తర్వాత మోహం ప్రారంభమవుతుంది. మొదట పత్ని ప్రియమనిపిస్తుంది, పతి ప్రియమనిపిస్తారు. తర్వాత వికారాలలోకి నెట్టివేసే మెట్లను ప్రారంభం చేస్తారు. కుమారి నిర్వికారిగా ఉన్నందున పూజింపబడుతుంది. మీ పేరు బీకేలు. మీరు మహిమా యోగ్యులై తర్వాత పూజకు అర్హులుగా అవుతారు. తండ్రియే మీకు టీచర్ కూడా. కనుక పిల్లలైన మీకు మేము విద్యార్థులమని ఎంత నష ఉండాలి. భగవంతుడు తప్పకుండా భగవాన్ భగవతీలుగానే చేస్తారు. కేవలం భగవంతుడు ఒక్కరే అని అర్థం చేయించబడుతుంది. మిగిలిన వారంతా సోదరులు. వేరే ఏ ఇతర సంబంధము లేదు. ప్రజాపిత బ్రహ్మ ద్వారా రచన జరుగుతుంది. తర్వాత వృద్ధి అవుతుంది. ఆత్మల వృద్ధి అని అనరు. మనుషుల వృద్ధి జరుగుతుంది. ఆత్మల సంఖ్య పరిమితం. చాలా ఆత్మలు వస్తూ ఉంటాయి. అక్కడ ఆత్మలు ఉన్నంత వరకు వస్తూనే ఉంటాయి. పరంధామంలో వృక్షం పెరుగుతూ ఉంటుంది, ఎండిపోదు. దీనిని మర్రి వృక్షంతో పోల్చుతారు. పునాది లేనే లేదు. మిగిలిన వృక్షం అంతా నిల్చుని ఉంటుంది. మీది కూడా అలాగే ఉంది, పునాది లేనే లేదు. ఏవో కొన్ని గుర్తులు ఉన్నాయి. ఇప్పటి వరకు మందిరాలనైతే నిర్మిస్తూ ఉన్నారు. దేవతల రాజ్యం ఎప్పుడు ఉండేదో, అది ఎక్కడికి వెళ్ళిందో అనే జ్ఞానం బ్రాహ్మణులైనా మీకు మాత్రమే ఉంది. పరమాత్ముని స్వరూపము బిందువు అని మనుషులకు తెలియదు. వారు అఖండ జ్యోతి స్వరూపులు అని గీతలో వ్రాసేశారు. భావన అనుసారం ఇంతకుముందు చాలామందికి సాక్షాత్కారం అయ్యేది. చాలా ఎర్రగా అయ్యేవారు. మేము సహనం చేయలేము, ఇక చాలు అనేవారు. అది సాక్షాత్కారం. సాక్షాత్కారాల ద్వారా ఏ కళ్యాణము జరగదు అని తండ్రి చెప్తున్నారు. ఇక్కడ ముఖ్యమైనది స్మృతి యాత్ర. ఎలాగైతే పాదరసం జారిపోతుందో అలా స్మృతి కూడా క్షణక్షణము జారిపోతుంది. బాబాను స్మృతి చెయ్యాలి అని ఎంతగానో అనుకుంటారు, కానీ వేరు వేరు ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇందులోనే మీకు పరుగు పందెముంది. పాపాలు వెంటనే సమాప్తం అవుతాయి అని కాదు.
సమయం పడుతుంది. కర్మాతీత స్థితి వస్తే ఈ శరీరమే ఉండదు. కానీ ఇప్పుడే కర్మాతీత స్థితిని ఎవ్వరూ పొందలేరు. వారికి సత్యుగ శరీరం కావాలి కదా. కనుక ఇప్పుడు మీరు తండ్రినే స్మృతి చెయ్యాలి. మా ద్వారా ఏ చెడు పనులు జరగడం లేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకుంటూ ఉండండి. లెక్కాచారాన్ని తప్పకుండా ఉంచండి. ఇటువంటి వ్యాపారులు త్వరగా శ్రీమంతులుగా అవ్వగలరు, అంటే ఉన్నత పదవిని పొందేటటువంటి వారు కాగలరు. తండ్రి వద్ద ఏ జ్ఞానం ఉందో అది పిల్లలకి ఇస్తూ ఉన్నారు. తండ్రి చెప్తున్నారు, నా ఆత్మలో ఈ జ్ఞానం రచింపబడి ఉంది. క్రిందటి కల్పంలో ఏ జ్ఞానాన్ని ఇచ్చానో దానిని ఇప్పుడు మీకు ఇస్తాను. పిల్లలకు మాత్రమే అర్థం చేయిస్తారు, ఇతరులకి ఏం తెలుసు? మీకు ఈ సృష్టి చక్రం గురించి తెలుసు. ఇందులో పాత్రధారులందరి పాత్ర రచింపబడి ఉంది, మార్పులు ఉండవు. ఎవ్వరూ దీని నుండి విడుదల అవ్వలేరు. అయితే మిగిలిన సమయంలో ముక్తి లభించవచ్చు. మీరు ఆల్రౌండర్ పాత్రధారులు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. మిగిలిన వారంతా ఇంట్లోనే ఉంటారు పైన. తర్వాత చివరిలో ఇక్కడికి రానే రావాలి. మోక్షాన్ని కోరేవారు స్వర్గంలో రారు, కానీ ఇక్కడికైతే రావాల్సిందే. చివరిలో వస్తారు. జ్ఞానం ఎప్పుడు వినరు, దోమల వలె వస్తారు, వెళ్ళిపోతారు. మీరు డ్రామా అనుసారం చదువుతూ ఉన్నారు. బాబా ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా ఇలాగే రాజయోగాన్ని నేర్పించారు అని మీకు తెలుసు. శివ బాబా ఇలా చెప్తున్నారు అని మీరు మళ్ళీ ఇతరులకు అర్థం చేయిస్తారు. ఇప్పుడు మీకు మేమెంత శ్రేష్టంగా ఉండే వారము, ఎంత నీచంగా అయ్యామని తెలుసు. మళ్ళీ తండ్రి శ్రేష్టంగా తయారు చేస్తారు కనుక అలాంటి పురుషార్థం చేయాలి కదా. ఇక్కడికి అంటే మధుబన్కి మీరు రిఫ్రెష్ అయ్యేందుకు వస్తారు. దీని పేరే మధువనం. మీ కలకత్తాలో, బాంబేలో మీరుండే స్థానాలు ఎక్కడైనా కానీ పరమాత్మ మురళి డైరెక్ట్గా చెప్పరు. మధువనంలోనే మురళి మ్రోగుతుంది. మురళి వినేందుకు, రిఫ్రెష్ అయ్యేందుకు తండ్రి వద్దకు రావాల్సి ఉంటుంది. క్రొత్త క్రొత్త పాయింట్లు వెలువడుతూ ఉంటాయి. సన్ముఖంలో వినడం వలన చాలా వ్యత్యాసం ఉంది. సెంటర్లో వినడానికి, మధుబన్లో బాబాకి ఎదురుగా కూర్చుని వినడానికి అని అనుభవం కూడా చేస్తారు. పోను పోను మీరు చాలా పాత్ర చూడాల్సి ఉంది. బాబా మొదటే అంతా వినిపిస్తే రుచి ఉండదు. బ్రహ్మ బాబా ఉన్నప్పుడు చెప్పారు ఈ మాటలు. ఏది చెప్పాలో అంతా చెప్పేశారు. బాబా ఇప్పుడు డైరెక్ట్గా రావడం లేదు. అంటే అన్నీ వినిపించారు. నెమ్మది నెమ్మదిగా ఉత్పన్నమవుతూ ఉంటుంది తండ్రిలోని జ్ఞానం తండ్రి నుండినే. ఒక సెకండ్ మరొక సెకండ్తో కలవదు. తండ్రి ఆత్మిక సేవ చేసేందుకు వచ్చారు.
కనుక పిల్లల కర్తవ్యం కూడా ఆత్మిక సేవ చేయడమే. కనీసం తండ్రిని స్మృతి చేయండి, పవిత్రులుగా అవ్వండి అను విషయమైనా తెలియజేయండి అందరికీ. పవిత్రతలోనే ఫెయిల్ అవుతారు, ఎందుకంటే స్మృతి చెయ్యరు. పిల్లలైనా మీకు చాలా సంతోషం ఉండాలి, నేను అనంతమైన తండ్రి సన్ముఖంలో కూర్చొని ఉన్నాను అని. ఆ తండ్రిని గురించి ఎవ్వరికీ తెలియదు. జ్ఞాన సాగరులు శివబాబా మాత్రమే. దేహధారుల నుండి బుద్ధి యోగాన్ని తొలగించాలి. ఇది శివబాబా రథం. ఇతనికి గౌరవాన్ని ఇవ్వలేదు అంటే బ్రహ్మబాబాకు ధర్మరాజు ద్వారా చాలా శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. పెద్దల గౌరవాన్ని ఇవ్వాలి కదా. ఆది దేవునికి ఎంత గౌరవం ఇస్తారు? జడ చిత్రానికి ఇంత గౌరవం ఉన్నప్పుడు చైతన్యమైనటువంటి బ్రహ్మకి ఎంత ఈ గౌరవం ఇవ్వాలి? మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఆంతరికంగా స్వయాన్ని చెక్ చేసుకొని మంచా చెడా ఏది చేసా, ఎంత చేసుకున్నా ఈరోజు నేను, ఇలాగ దైవీ గుణాలను ధారణ చేయాలి. చెడు అలవాట్లను పూర్తిగా తొలగించాలి. బాబా మేమెప్పుడూ చెడు పనులు చేయము అని ప్రతిజ్ఞ చేయాలి. సెకండ్ పాయింట్, కర్మాతీత స్థితిని ప్రాప్తి చేసుకునేందుకు స్మృతి చేయడంలో పోటీ పడాలి. ఆత్మిక సేవలో తత్పరులు కావాలి. పెద్దలను గౌరవించాలి. జ్ఞానంలో మీకంటే పెద్దవారు, వయసు బట్టి కాదు, జ్ఞానం బట్టి కూడా. వరదానము, ఫాలో ఫాదర్ యొక్క పాఠము ద్వారా కష్టాన్ని సులభంగా చేసుకునే తీవ్ర పురుషార్థీ భవ. కష్టాన్ని సులభంగా చేసుకునేందుకు లేక చివరి పురుషార్థంలో సఫలతను ప్రాప్తి చేసుకునేందుకు మొదటి లెసన్ ఫాలో ఫాదర్, తండ్రిని అనుసరించడం. ఈ మొదటి పాఠమే చివరి స్థితిని సమీపంగా తీసుకొస్తుంది. ఈ లెసన్ ద్వారా తప్పులు చెయ్యని ఏకరస మరియు తీవ్ర పురుషార్థులుగా అయిపోతారు. ఎందుకంటే ఏ విషయంలో అయినా ఫాలో చేసేందుకు బదులు మీ బుద్ధిని ఉపయోగించినప్పుడు కష్టం అనిపిస్తుంది. చూసి నేర్చుకోవడం ఈజీ. ఎందుకంటే ఫాలో చెయ్యనప్పుడు స్వంత సంకల్పాల వలలో చిక్కుకొని పోతారు. బయటకు వచ్చేందుకు సమయం కూడా పడుతుంది, శక్తి కూడా ఖర్చు అవుతుంది. ఒకవేళ ఫాలో చేస్తూ ఉంటే సమయము మరియు శక్తి రెండు మిగిలిపోతాయి, మూడవది జమ కూడా అవుతుంది.
స్లోగన్: సత్యత శుభ్రతలను ధారణ చేసేందుకు మీ స్వభావాన్ని ఈజీగా సరళంగా చేసుకోవాలి. ఎంతెంత మన స్వభావాన్ని సరళంగా చేసుకుంటామో అంత మనలో సత్యతను శుభ్రతను తీసుకురాగలుగుతాం. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనసు ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించటానికి బాబా ఈ సలహా ఇస్తున్నారు. మనస సేవలో స్వయాన్ని ఎంత బిజీగా ఉంచుకుంటారో అంత సహజంగా మాయాజీతులుగా అయిపోతారు. కేవలం స్వయం పట్ల భావుకులుగా అవ్వకండి, కానీ ఇతరులను కూడా శుభ భావన మరియు శుభకామనల ద్వారా పరివర్తన చేసే సేవ చేయండి. భావన మరియు భావము అంటే జ్ఞానము, స్నేహము మరియు యోగము రెండింటి బ్యాలెన్స్ ఉండాలి. కళ్యాణకారులుగా అయితే అయ్యారు, ఇప్పుడు బేహద్దు విశ్వ కళ్యాణకారులుగా అవ్వండి. విశ్వానికంతటికీ మనసా సేవ చేసేటటువంటి వారుగా కావాలి. హద్దు సేవ అంటే నోటి ద్వారా అయితే చాలా సమయం నుండి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ సేవ అవసరం చాలా ఉంది. ఓం శాంతి.